మీకు విజయ్ దేవరకొండ లాంటి మొగుడు వస్తాడు మీకు విజయ్ దేవరకొండ మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా విజయ్ ఫ్యాన్స్ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అని సినిమా ద్వారా నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది బికాస్ ఎవరన్నా విత్ గ్రేట్ పవర్ కమ్స్ గ్రేట్ రెస్పాన్సిబిలిటీ ఆ ఒక చోట మనకి ఫోకస్ లైమ్లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కొలా ఉంటుంది కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది ఇన్ఫాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను మీకు ఎందుకు తప్పనిపించలేదు మీ అందరికి ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా నేను నేను మాట్లాడాల్సి వచ్చింది మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొట్టు ఆల్కొ డాటే నేను ఎప్పుడు అట్లా అనుకోలేదండి తప్పు తప్పు కంపల్సరీ మీరు అప్పుడు అన్నారా అన్నారవ గారు మీరు నేను విజయను కూడా అడిగాను తెలుసా మీ గురించి ఆన్లైన్ ఇప్పుడు వదిలేద్దాం ఇంకా అంటే జస్ట్ హావ్ టు లెర్న్ అండి వీడియోస్ చూడండి నేను అడిగనే లేదు అనేది అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది ఆమేన అడగండి అలా నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను ఇట్ వాస్ ఇట్ వాస్ ఐ డోంట్ హేట్ ఎనీబడి ఇట్ వాస్ ఎ సర్టన్ సిట్యుయేషన్ దట్ ఐ ఐ థాట్ ఇట్ వాస్ నాట్ రైట్ అంతే అయిపోయింది ఇఫ్ వి ఆల్ లెర్న్ ఫ్రమ్ ఇట్ ఆల్ ఆఫ్ ఆల్స్ నేను నేర్చుకోవాలి నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను నేను నేర్చుకున్నాను చాలా ఓ అన్నిటికీ గై గైవ్ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను ఇప్పుడు కాదు అప్పుడు సో నేను నేర్చుకున్నాను అవుట్ ఆఫ్ మై ఎక్స్పీరియన్స్ కదా శివ ఓకే సో సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు నేను అన్న చేసేద్దాం నాకేం గ్రెడ్ జస్ట్ పర్సనల్ గేమ్ లో ఇట్స్ అందరూకున్నారా సక్సెస్ఫుల్